జమ్మలమడుగు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి అల్లె.ప్రభావతి వైసీపీలో చేరిక.
Snow Music Studio.
రాష్ట్ర అభివృద్ధి వైఎస్ జగన్తోనే సాధ్యమన్న అల్లె.ప్రభావతి.
Snow Music Studio.
Jammalamadugu నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి అల్లె.ప్రభావతి నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాడిపత్రి రోడ్లోని పినాకిని పవర్ ప్రాజెక్టు కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జి వైఎస్ దుష్యంతరెడ్డి, ఆనందరెడ్డి, పులివెందుల రాము సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ఆమె ప్రకటించారు. రాజన్న రాజ్యం సాధించుకోవడానికి తాను అహర్నిశలు పనిచేస్తానని, జమ్మలమడుగు పురవీధుల్లో వైఎస్ఆర్ జెండా ఎగరవేస్తానని అన్నారు. ఈ సందర్భంగా అల్లె.ప్రభావతి మాట్లాడుతూ,
19 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. రాజన్న రాజ్యం రావాలనేదే మా అందరి కోరిక, మనందరి కోరిక. ఇప్పుడు ఉన్న 2004లో అయితేనేమి, 2009లో అయితేనేమి రాజశేఖర రెడ్డి గారు సీఎం కావడం కోసం అహర్నిశలు కష్టపడి రాజన్న రాజ్యాన్ని తెచ్చుకున్నాం. మనం అందరం చాలా సుఖ సంతోషాలతో మంచిగా ఉన్నాం. అట్ the same time 2014లో YSR Congress party విజయం చేకూరి జగనన్న సీఎం కావాలని మనం అందరం ఆశపడి ఆదినారాయణ రెడ్డి గారిని మనం గెలిపించడం జరిగింది. మనకు వెన్నుపోటు పడిచి పదవి కోసం టీడీపీ లేకపోయారు. అప్పటి నుంచి మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనం అందరం చూసాం. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు ఇంతకుముందు ఏ విధంగా కష్టపడ్డామో అంతకు నూరింతలుగా కష్టపడి ఇప్పుడు మళ్ళీ జమ్మలమడుగు గగన వీధుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఊగాలన్నది మా లక్ష్యం, మా జమ్మలమడుగు ప్రజల లక్ష్యం, ముఖ్యంగా మా కుటుంబ లక్ష్యం. అలాగే జమ్మలమడుగులో ప్రతి ఒక్క ఓటర్ను ప్రభావితం చేస్తూ అత్యధిక మెజార్టీని ఇంతకు ముందు కంటే ఎక్కువ మెజార్టీ తెప్పించడానికి మా అల్లె కుటుంబం ఎప్పుడు ముందుంటుంది. ఆ కుటుంబం నుంచి వచ్చిన నేను మరింతగా కష్టపడి చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను చేస్తాను అని మీ అందరికీ సవినయంగా తెలుపుకుంటున్నాను.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.